మీనరాశి. ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 2, అవమానం 4. రాహుకేతువుల యొక్క అనుకూల సంచారం లేనందువల్ల స్వవిషయాల్లో వీళ్ళకి ధైర్యం తక్కువగా ఉంటుంది ఈ సంవత్సరం. ధనాదాయం మాత్రం అనేక రకాలుగా చేతికి వచ్చి మరుక్షణమే మాయమైపోతుంది. శారీరక నిరుత్సాహం, నరఘోష ఎక్కువ. మీ వెనకటి జీవితం తలుచుకుంటే ఆశ్చర్యంగా ఉంటుంది. ఆ రోజుల్లో నా జీవితం అలా ఉండేది, ఇప్పుడేంటి ఇట్లా అయిపోయాను అని మీరు అనుకుంటారు. మీ మంచితనం వల్ల ఎవరు ఏది చెబితే నమ్మి వారి మాట విని మోసపోవడం జరిగింది. ఆర్థికంగా చికాకులు కూడా ఉన్నాయి. ద్వితీయార్థం మాత్రం కొంత యోగాన్ని ఇస్తుంది మీకు. పట్టుదలతో కార్యాలు సాధిస్తారు. మీరు అనుకున్నవి నెరవేర్చుకుంటారు. కుటుంబ సౌఖ్యం, ధనలాభాలు కలుగుతాయి. సర్వతోముఖాభివృద్ధి కలుగుతుంది. తీర్థఫల ప్రాప్తి కలుగుతుంది. గౌరవాదులు పెరుగుతాయి. అంతేకాకుండా పోయిన సంపద తిరిగి వచ్చేందుకు కృషి చేస్తారు. మొత్తం మీద యోగదాయకంగా ఉంటుంది ద్వితీయార్థం ఈ రాశి వారికి. ఈ సంవత్సరం ఉద్యోగస్తులకు యోగకాలమే. పై అధికారుల మన్నన, ప్రమోషన్స్ జరుగుతాయి. జీవన సౌఖ్యం ఉంటుంది. రాజకీయ నాయకులు కూడా మంచి కాలమే. ప్రజల్లో అభిమానం బాగా పెరుగుతుంది. సేవా కార్యక్రమాల పట్ల మంచి పేరు సంపాదించుకుంటారు. ఎన్నికల్లో విజయాన్ని సాధిస్తారు. అలాగే కళాకారులకు కూడా చాలా అనుకూలంగా ఉంది. పేరు ప్రఖ్యాతులు బాగా పెరుగుతాయి. వ్యాపారస్తులకు మాత్రం ఈ సంవత్సరం పట్టిందల్లా బంగారం అవుతుంది. ఇసుక, కంకర, బంగారం, వెండి వ్యాపారులకు మాత్రం మంచి లాభం. విద్యార్థులకు గ్రహబలం బాగుంది కాబట్టి విద్యలో రాణిస్తారు. వ్యవసాయదారులకు దిగుబడి పెరిగి మంచి లాభంగా ఉంటుంది. గృహ లాభాలు ఉంటాయి. శుభకార్యాలు చేస్తారు. ప్రాన్ కల్చర్, చేపల చెరువు వాళ్ళకు కూడా మంచి లాభమే. నరఘోష లేకుండా చూసుకోండి. ఈ రాశి వాళ్ళు తప్పనిసరిగా శ్రీశైల క్షేత్ర దర్శనం చేసుకోవాలి. శనివార అభిషేకాలు కూడా చేసుకోవడం చాలా మంచిది. ఏది ఏమైనప్పటికీ మీన రాశి వాళ్ళు ధరించవలసినటువంటి ఉంగరం జాతి నీలం. ఎడం చేతి మధ్యవేలికి మగవాళ్ళు, కుడి చేతి మధ్యవేలికి ఆడవాళ్ళు ధరించాల్సి ఉంటుంది. కేవలం రాశి ఫలితాల మీద బేసై వామ్మో మా జీవితం ఇట్లా ఉందా అని భయపడవద్దు. ఎవరి జాతకాలు వాళ్ళవే.